Hi friends, welcome to our YouTube channel Talks with Chaitanya. మన డెసిషన్స్ కాదు కాదు, మన మైండ్ సెట్ మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మన లైఫ్లో మనం తీసుకునే డెసిషన్స్ కంటే మనం వాటిని ఎలా అప్రోచ్ అవుతామో, అంటే మన మైండ్ సెట్ ఎలా ఉందో అది ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తుంది. ఎందుకంటే ఒకే సిచ్యువేషన్స్లో ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా రియాక్ట్ అవుతారు. ఒకరికి అది ప్రాబ్లం అయితే ఇంకొకరికి అది ఆపర్చునిటీ. సో మనం అసలు ఏం డిసైడ్ చేస్తామన్నది కాదు, మనం ఎలా థింక్ చేస్తామన్నది మ్యాటర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ట్రాఫిక్లో ఒక అరగంట సేపు ఇరుక్కుపోయారు అనుకోండి, ఒక వ్యక్తి టెన్షన్ పడతాడు, ఫ్రస్ట్రేషన్తో డే మొత్తాన్ని స్పాయిల్ చేస్తాడు. అదే మరో వ్యక్తి ఆ టైంలో ఒక పాడ్కాస్ట్ వినేస్తాడు లేదా ఒక కొత్త ఐడియా గురించి థింక్ చేస్తాడు. ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను, వినండి. ఒక ఊర్లో ఒక అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరిని ఒకే రకంగా పెంచాడు, కానీ వారిద్దరి మైండ్ సెట్ వేరువేరు. ఒకరెప్పుడు ప్రతిదీ నెగిటివ్గా చూడడం, లైఫ్ అన్ఫేర్ అని ఫీల్ అవుతూ ఉంటారు. అదే ఇంకొకడు ప్రతి దాంట్లోనూ ఆపర్చునిటీని వెతుకుతూ ఉంటాడు. సో ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరైతే లైఫ్లో అన్నిటినీ నెగిటివ్గా చూడటము చేస్తూ ఉంటారో వాళ్ళు వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ తోటి, స్ట్రగుల్స్ తోటి ఎండప్ అయిపోయారు. అదే ఇంకొకరు పరిస్థితుల నుంచి అవకాశాలను వెతుక్కుంటూ లైఫ్లో సక్సెస్ఫుల్ అయ్యారు. So moral of the story ఏంటంటే, మన మైండ్ సెటే మన డెస్టినీని డిసైడ్ చేస్తుంది. సో ఇప్పుడు మనము మన లైఫ్లో సైన్స్ అండ్ సైకాలజికల్ యాంగిల్ ఎలా ఉంటుందో చూద్దాం. సో సైకాలజిస్టులు ఏం చెప్తున్నారంటే, మన బ్రెయిన్కి రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అనేది ఉందని చెప్తున్నారు. అంటే మనం దేనిపైన అయితే ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటామో అదే ఎక్కువగా మనకి కనిపించేలా చేస్తుంది. మనం ఎప్పుడూ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటే మనకు ప్రతి చోట కూడా ప్రాబ్లమ్సే కనిపిస్తాయి. అదే మనం ఆపర్చునిటీస్ మీద ఫోకస్ చేస్తే మనకు ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపిస్తుంది. అందుకే మనం మన బ్రెయిన్ని ట్రైన్ చేయాలి to look for growth. So look into practical takeaways. అయితే మన మైండ్ సెట్ని పాజిటివ్గా ఎలా షిఫ్ట్ చేయాలి? First one, reframe problems. ప్రాబ్లమ్ని క్వశ్చన్గా చూడండి, దీనిలో నేర్చుకోవాల్సింది ఏమిటి? Number 2, gratitude practice. రోజుకి 3 విషయాలు నోట్ చేసుకోండి, దేనికోసం గ్రాటిట్యూడ్గా ఉన్నారు. Third one, change language.
నేను చేయలేను అన్నప్పుడు దాన్ని నేను ఇంకా నేర్చుకోలేదు అని అనుకోండి. Fourth one, surroundings. మీరు ఎవరితో ఉంటారో వారు కూడా మీ మైండ్ సెట్ని షేప్ చేస్తారు. ఈ చిన్న ప్రాక్టీసెస్ మన థింకింగ్ని స్లోగా పాజిటివ్గా మార్చేస్తాయి. మన లైఫ్లో ప్రతిరోజు ప్రతి నిర్ణయం ఒకే విధంగా ఉండదు. కానీ మన మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉంటే ఏ పరిస్థితినైనా మనం ఆపర్చునిటీగా మార్చుకోగలం. సో నెక్స్ట్ టైం మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీలో మీరే అడగండి, ఇది నాకు ఏం నేర్పిస్తుంది అని. అది నేర్చుకున్న సమయం నుంచే మీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఏ మైండ్ సెట్ షిఫ్ట్ చేయాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఇలాంటివి ఇంకా వినాలనిపిస్తే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ టాక్స్ విత్ చైతన్యాన్ని సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మన ఫ్యూచర్ని మార్చేది మన డెసిషన్స్ కాదు, మన మైండ్ సెట్.